నమస్కారం అండి. ముందుగా media అందరికీ చాలా thanks వచ్చినందుకు. చాలా ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయిపోయింది. లాస్ట్ నాకు తెలిసి ఎస్ఐ సనాతన్ రిలీజ్ అయింది and it did amazing response వచ్చింది, ఎస్పెషల్లీ ఓటీటీలో ఆ సినిమాకి. సో తర్వాత చాలామంది అడుగుతూ ఉంటారు, ఎప్పుడు వెళ్ళినా అన్న ఏంటన్నా సినిమాలు రావట్లేదు అది ఇది అని. సో ఫైనల్గా మార్చ్ 21 షణ్ముఖ. దీని వెనకాతల చాలా పెద్ద కథ ఉంది, but I would like to give the entire credit to the director and producer అండి, షణ్ముఖ్ గారికి. ఎందుకంటే ఆయన చాలా ప్యాషన్తో ఈ ఫిలింని చాలా కష్టపడి, మీకు తెలుసు ఈ రోజుల్లో చాలా కష్టం ఒక సినిమాని తీయడమే కష్టం అంటే రిలీజ్ చేయడం కూడా అంతకంటే కష్టం అయిపోయింది. అలాంటిది ఆయన ముందే అన్నీ కూడా చాలా పాజిటివ్గా వెళ్ళి దీన్ని మంచి రేంజ్లో అన్నీ కూడా ఆయన చెప్తుంటే హ్యాపీ ఫీల్ అయ్యాను. So congratulations to all of us. ఎందుకంటే డిజిటల్ కానీ ఇలానే హిందీ కానీ అన్నీ కూడా మంచి రేట్స్కి సేల్ అయిందని చెప్తున్నారు ఆయన. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో షణ్ముఖ్ గారికి congratulations. And at the same time Ravi Basrur గారితో ఈ సినిమా చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే తప్పకుండా ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాని ఇంకో లెవెల్కి ఎలివేట్ చేస్తున్న నమ్మకం నాకుంది. అండ్ రేపు ఎల్లుండిలో ఫైనల్ కాపీ కూడా రెడీ అయిపోతుంది. సో అందరం చూస్తాం. So we're all excited. And obviously అవికాతో అనుకున్నాం ప్రీవియస్గా చేయాలని, ఎప్పుడూ కుదరలేదు. ఫైనల్గా ఈసారి కుదిరింది కాంబినేషన్. అండ్ తనతో చెప్పాలంటే తను చిన్నప్పటి నుంచి child artist, so terrific timing. So Avika అనేసరికి కొంచెం టెన్షన్ పడ్డాను తనతో చేయాలంటే. But I think first day నుంచి బాగా జెల్ అయిపోయాం and had great time and looking forward to again working with you. <laughs> తప్పకుండా మళ్ళీ ఏదైనా మంచి కాంబినేషన్లో ఈసారి this time will plan a nice family love or something, love story or something entertaining film. And అలానే చిరంగ్ గారికి చాలా బాగా చేశారు ఆయన. ఆయన పర్సనాలిటీ అంతా ఇందాకే అలాగా హాయ్ అన్నసరికి డాడీను బాబాయ్లు వాయిస్లు గుర్తొచ్చాయి. <laughs> So yeah, was wonderful working with you brother. And Manoj గురించి నేను కొత్తగా చెప్పక్కర్లేదు. We did Operation Gold Fish together. చాలా మంచి, నాతో ఎప్పుడు అన్న అన్న అంటే హ్యాపీగా ఉంటాడు. అండ్ తను కూడా చైల్డ్ ఆర్టిస్ట్, చాలా మంచి ఆర్టిస్ట్. సో అందరితో అలానే కృష్ణుడు గారు అలాగే చాలా మందితో చేశాను ఈ సినిమాలో. సో ఎందుకంటే నేను బోర్ కొట్టాలనిపించట్లేదు, అంటే మేము ఈ సినిమా ఎలా ఉంటుంది అలా ఉంటుందని. తప్పకుండా మంచి సినిమా ఉంటే మంచి ఫిలిం వస్తే ప్రేక్షకులు ఆదరిస్తారని అనుకుంటున్నాను. అండ్ మీ ఆదరణ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. Thank you, thank you very much.